టీడీపీ నేత పరిటాల రవి హత్య కేసులో దోషులు జైలు నుంచి బెయిలుపై విడుదలయ్యారు. కడప జైలు నుంచి నలుగురు, విశాఖ జైలు నుంచి ఒకరు విడుదలయ్యారు. కడప కారాగారం నుంచి విడుదలైన వారిలో ఓబిరెడ్డి, వడ్డేకొండ రంగనాయకులు, నారాయణరెడ్డి ఉన్నారు. విశాఖ జైలు నుంచి మరో దోషి రేఖమయ్య బయటకు వచ్చారు. 18 ఏళ్ల తర్వాత టీడీపీ నేత పరిటాల రవి హత్య కేసులో దోషులుగా ఉన్న వారికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. ప్రతి సోమవారం ఉదయం 11 గంటలకు పిటిషనర్లు సంబంధిత స్టేషన్ హౌస్ ఆఫీసర్ ముందు హాజరయ్యేలా చూడాలని మెజిస్ట్రేట్కు సూచించింది న్యాయస్థానం. 2005 జనవరి 24న టీడీపీ నేత పరిటాల రవీంద్రను జిల్లా కార్యాలయంలోనే దారుణంగా హతమార్చారు. కార్యకర్తల సమావేశానికి వచ్చిన పరిటాల రవిపై మొద్దుసీను, రేఖమయ్య, నారాయణ రెడ్డి కాల్పులను జరిపారు. అప్పట్లో ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ప్రకంపనలు సృష్టించింది. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ ఇన్లో అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Thank you Yamuna. మొత్తానికి చూసుకుంటే మాజీ మంత్రి అప్పట్లో సంచలనం సృష్టించిన పరిటాల రవి హత్య కేసులో నిందితులకు 18 ఏళ్ల తర్వాత కూడా బెయిల్ లభించింది. ఆ బెయిల్ లభించడంతో తెల్లవారుజామున కూడా బెయిల్ పేపర్లు కూడా సంబంధిత కడప సెంట్రల్ జైలుకు తీసుకురావడంతో వెంటనే వాళ్ళు కూడా 12 గంటల సమయంలో కూడా విడుదలయ్యారు. విడుదలైన నేపథ్యంలో అక్కడ ఎవరితో కూడా మీడియాతో కూడా మాట్లాడకుండా కూడా అక్కడ నుంచి వెళ్ళడం జరిగింది. దాదాపు 18 ఏళ్ల తర్వాత కూడా వాళ్ళందరూ విడుదలడంతో ఒక ఇంత కూడా వాళ్ళల్లో ఆనందం అయితే కనిపించింది. ఇప్పటికే పరిటాల రవికి సంబంధించిన కేసులో కూడా నలుగురు అయితే మృతి చెందడం జరిగింది. సెంట్రల్ జైలు నుంచి ఈ రోజు కూడా నారాయణ రెడ్డి, ఓడిరెడ్డి, రంగనాయకులు, బొడ్డేకొండ అనే నలుగురు కూడా విడుదల కావడం జరిగింది. రేఖమయ్య అనే అతను కూడా విశాఖ జైలు నుంచి కూడా విడుదల అయిన పరిస్థితి అయితే మొత్తానికి ఉంది. మొత్తానికి చూసుకుంటే దాదాపు తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన పరిటాల రవి హత్య కేసుకు సంబంధించిన ఆ నిందితులు కూడా ఈ రోజు బెయిల్ మీద విడుదల కావడంతో ఒకసారిగా అక్కడ కూడా వారి మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేయగా వాళ్ళు కూడా మీడియాతో మాట్లాడడానికి నిరాకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది యమున.
రైట్, నిజంగానే 18 ఏళ్ల తర్వాత రిలీజ్ అయ్యారంటే ఇటు అంటే శ్రీరాములు ఫ్యామిలీ నుంచి కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి ఏమైనా విజువల్స్ కానీ ఏమైనా కనిపించాయా? అంటే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది అని అనిపిస్తుంది?
ఖచ్చితంగా ఏమన్నా 18 ఏళ్ల తర్వాత రిలీజ్ కావడంతో కూడా వాళ్ళల్లో అయితే ఒక ఇంత వాళ్ళ ఆనందం అయితే కూడా కనిపించింది. దాదాపు పరిటాల రవి హత్య జరిగి 18 ఏళ్ళు జరిగి దాంట్లో పరిటాల రవి హత్య కేసులో కొంతమంది ఇప్పటికే కూడా మరణించారు. ఈ నేపథ్యంలో వారు బయటికి రిలీజ్ కావడంతో వారి కుటుంబ సభ్యులు వారి మధ్యలో కూడా కొద్దిగా ఒకంత అయితే ఆనందం అయితే కనిపించింది. వారి కళ్ళల్లో బయటికి 18 ఏళ్ల తర్వాత రావడం అంటే సామాన్య విషయం అయితే కాదు కాబట్టి 18 ఏళ్ళ తర్వాత వాళ్ళు విడుదల అయినప్పటికీ వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడికి వచ్చిన వారి అనుచరులు కూడా ఆనందం అయితే కనిపించింది.
Right, thank you.